అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. నిన్నటి వీడియోలో మనం కనకదుర్గాదేవి చరిత్ర చూసాం కదా. మిగతా ఈరోజు మహిషాసుర మర్దిని ఈ కథ గురించి విందాం. ఇది దసరా లోపల మనకు ఈ అమ్మవారి కథను విన్నవారికి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. అమ్మలగన్న అమ్మ, ఆ మూలపుటమ్మ మన దుర్గమ్మ. మన దుర్గమ్మ కథని వినడం ప్రారంభిద్దామా? ఇందులో మొట్టమొదటిగా పార్వతీదేవి జననం ఎలా జరిగింది అని తెలుసుకుందాం. సతీ వియోగంతో పరమశివుడు హిమాలయ పర్వతం చేరి సుదీర్ఘ తపస్సులో మునిగిపోయాడు. ఇంతలో బ్రహ్మచేత వరం పొందిన తారకాసురుడు మితిమీరిన వరగర్వంతో ముల్లోకాలు అతలాకుతలం చేస్తున్నాడు. దేవతలను, ములును మునులను, ఋషులను అనేక బాధలకు గురిచేస్తున్నాడు. లోకాలను బాధింపసాగాడు. అతన్ని చంపాలి అంటే శివుని కుమారునిగా మాత్రమే సాధ్యపడుతుంది. హిమవంతుని ఆదిపరాశక్తి కోసం తపస్సు చేసి ఆమెను కూతురుగా పొందామని చెప్తారు. ఆయన వాళ్ళు చెప్పిన విధంగా తపస్సు ఆచరిస్తూ సాగుతారు. ఆదిపరాశక్తి అతని యొక్క తపస్సును మెచ్చి అతనిని సాక్షాత్కరించింది. అప్పుడు ఆయన, తల్లి, నీకు నాకు కుమార్తెగా జన్మించి పరమశివుడిని వివాహమాడాలని వరం కోరుకుంటాడు. అమ్మ అంగీకరిస్తుంది. కొన్నాళ్లకు హిమవంతుని కుమార్తెగా జన్మించి తను పెరిగి పెద్దయి తన అందచందాలతో శివుణ్ణి మోహపరుచుకొని పరమశివుడికి అర్ధాంగి అవుతుంది. శివుడు భార్య శివు శివుడి భార్య కావున శివాని అవుతుంది. భవుని ఇల్లాలు కాబట్టి భవానీ అని పిలువబడుతుంది. ఇలా అమ్మ పలు నామాలతో కొలుస్తూ ఉంటాము. ఈమె పర్వతరాజు కుమార్తె కావున ఈమెను పర్వతి పార్వతీదేవి అని కూడా అంటారు. కాళి గౌరీగా మార్పు చెందుట మేన హినుమంతుల కుమార్తె అయిన అపర్ణ, ఇదే ఆమె యొక్క చిన్నప్పటి పేరు. ఈమె చిన్నతనంలో నల్ల కలువుల రంగుగల నిగనిగలాడుతూ ఉండేది. హిమము అంటే తెలుపు. ఆ ప్రదేశం మొత్తం తెల్లగా ఉండటంతో ఈమె మొత్తం నల్ల కలువుల రంగుతో ఉండేది. కావున శివుడు ఆమెను కాళీ కాళీ అని ఆట పట్టిస్తూ ఉండేవాడు. కాళీ అనగానే నల్ల పిల్ల అని అర్థం. కావున అమ్మవారు అయిన పార్వతీదేవి ఆ మాటలకు కోపంతో తపస్సు చేసి నలుపు నుండి గో గౌరవర్ణంలోకి మార్పు చెందింది. గౌరవర్ణం అనగా ఎరుపు రంగు అని అర్థం. గౌరవర్ణంలోకి మార్పు చెందిన గౌరీ అని మా పేరు కూడా పిలువబడుతుంది. ఆమె నుండి విసర్జింపబడిన నలుపును కాళిక అని అంటారు. రాక్షస సంహారం చేసేటప్పుడు నల్లని కాళికా రూపాన్ని ధరించి కాళికాదేవిగా మారి రాక్షసులను సంహరిస్తుంది.
సృష్టి స్థితి లయ కారకులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకి ఎలాగ సత్యలోకం, వైకుంఠం, కైలాసం ఉన్నాయో అలాగే అమ్మవారికి కూడా నివాస స్థలం ఉంది. ఈ అమ్మవారు తమ పతి అయిన పరమేశ్వరుడికి ఆలయం చేయడంలో సహకరిస్తూ ఉంటుంది. అన్ని లోకాలకు పైన ఈ భవానీ నివాసం ఉంటుంది. దీనినే మణిద్వీపం అంటారు. మణిద్వీపం పద్దెనిమిది ప్రాకారాలతో ఉంటుంది. ఈ మందిరం ఇనుము, కంచు, రాగి, సీసం, ఇత్తడి అను పంచ లోహాలతో వెండి, బంగారం, పుష్యరాగ, పద్మరాగ, గోమేదిగ, వజ్ర వైడూర్య, నీల ముత్యాలు, మరకతాలు, పగడాలు మరియు నవరత్నాలతో ప్రాకారాలు వరుసగా ఉంటాయి. ఇలా పద్దెనిమిది ప్రాకారాలు దాటి తర్వాత కల్పవృక్షాల తోటలో మధ్యలో ఉన్న చింతామణి మండపమే ఈ మహా భవానీ మందిరం. అందులో శృంగార, ముక్తి, జ్ఞాన, ఏకాంత అను వెయ్యి స్తంభాల మండపాలు నాలుగు ఉన్నాయి. అందులో శృంగార మండపంలో నాట్యకృత్యాలు నాట్యం చేయగా, గాంధర్వులు గానం చేయగా జై భవానీ అనే భక్తులు సృష్టిస్తూ ఉంటారు. తన దివ్యమంగళమైన సింహాసనంపై అమ్మవారు ఆసీనులై ఉంటారు. భక్తులు అందరూ భవానీ మందిరాన్ని తలుచుకుంటే వాళ్ళు పాపాలు పోతాయని వాళ్ళ నమ్మకం. ఇక అసలు సిసలైన మహిషాసుర మర్దనం ఎలా సంహరించారో ఈ కథలో తెలుసుకుందాం. మహిషాసుర సంహారంలోకి వెళ్దామా? పూర్వం ధ్రువుడు అనే రాక్షసుని రంభుడు, కరంభుడు అనే ఇద్దరు పుత్రులు ఉండేవారు. వారిద్దరికీ సంతానం లేదు. వాళ్ళు సంతానం కోసం రంభుడు పంచాగ్నియందు, కరంభుడు నీటియందు ఘోర తపస్సు ఆచరిస్తారు. ఈ విషయం దేవేంద్రునికి తెలిసి వీళ్ళ వల్ల తనకి ఎక్కడ ముప్పు వాటిల్లుతుందో అనుకొని ఇంద్రుడు మొసలి రూపం ధరించి నీటియందు తపస్సు చేస్తున్న కరంభుణ్ణి మట్టుపెట్టాడు. తపస్సు చేస్తున్న రంభుడికి ఈ విషయం తెలిసి చాలా బాధపడతాడు. తను అంత తపస్సు చేసిన దేవుడు ప్రత్యక్షం కాకపోవటంతో తన తల నరుక్కుని అగ్నికి ఆహుతి అయిపోతాడు. అప్పుడు వెంటనే అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యి తన పూర్వరూపాన్ని తనకి ఇచ్చి నీకు ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు రంభుడు, ఓ అగ్నిదేవా, అజేయుడు, అమిత బలం కలవాడు, ముల్లోకాలను గెలవగలిగేవాడు, ఏకరూపంకైనా మారిపోయి కుమారుణ్ణి ప్రసాదించమని కోరుకుంటాడు. దానికి అగ్నిదేవుడు తదాస్తు, నీకు మొదట దేని యందు అయితే కామోచ్చ కలుగుతుందో దాని యందే కుమారుడు జన్మిస్తాడు అని చెప్పి అక్కడి నుండి మాయమైపోతాడు అగ్నిదేవుడు. తర్వాత రంభుడు పుత్రజననం కోసం సరైన కన్య కోసం వెతుకుతూ వెళ్తాడు. ఎంతోమంది సుందరీమణులు ఎదురుపడ్డా కూడా చలించలేదు. అమ్మవారి దయలేదు అనుకున్నాడు. అతిలోక సుందరిమణులు ఎంత కంత కనిపించినా కామేచ్ఛ కలగలేదు. అలా వెళ్తున్న రంభుడికి దురదృష్టవశాత్తు ఒక గేదె కనిపించింది. దానికి కన్ను ఆర్పకుండా చూశాడు. ఆ గేదెపైన కామేచ్ఛ కలిగింది. వెంటనే ఒక దున్నపోతులా మారిపోయి ఆ గేదె మీద పడి తన కామేచ్ఛ తీర్చుకున్నాడు. దురదృష్టవశాత్తు అదే దారిలో ఒక ఏనుబోతు వెళ్తూ వెళ్తూ ఈ గేదె మీద వచ్చింది. అక్కడే దున్నపోతు రూపంలో ఉన్న రంభుడు అడ్డు రావడంతో ఇద్దరికి పెద్ద గొడవ కూడా జరుగుతుంది. రంభుడు మరణిస్తాడు. ఆ తరువాత ఆ గేదెకు రంభుడు వలన రక్త బీజుడు, మహిషాసురు మహిషాసురుడు ఇద్దరు కుమారులు జన్మిస్తారు. ఆ ఏనుబోతును యక్షకులు మట్టుబెడతారు. గేదె చితిరి చితిలో పడి మరణిస్తుంది. తర్వాత మహిషాసురుడు రాక్షసులను రాజు అవుతాడు. అతను దేవతల మీద కోపంతో మేరు పర్వతం పైన బ్రహ్మదేవుని కొరకు ఏళ్ల తరబడి తపస్సు చేస్తాడు. దేవదానవులు, యక్ష గంధర్వులు, కిమిపురుషుల వల్ల మరణం రాకుండా వరం కోరుతాడు. అమిత వర గర్వంతో సామాన్య ప్రజలను అనేక ఇక్కట్లు గురి చేస్తాడు. తానే దేవుణ్ణని, తనకు అందరూ పూజించాలి అని ఆంక్షలు కూడా పెడతారు. తన ఆజ్ఞను మీరే వాడిని ఉరి తీయించేస్తాడు. ప్రజలను అనేక ఇబ్బందులకు గురిచేస్తాడు. యజ్ఞాలు లేవు, యాగాలు లేవు, దాన ధర్మాలు అసలే లేవు. ప్రజలు అతని వల్ల అనేక ఇబ్బందులు పడేవారు. వర గర్వంతో మహిషాసురుడు దేవతలపైకి యుద్ధం యుద్ధంకు వెళ్తాడు. దేవతలు అతని తాటికి తట్టుకోలేక అక్కడి నుండి పారిపోయారు. అలా అన్ని లోకాలు అతను వశం చేసుకున్నాడు. అతని బాధలను భరించలేక దేవతలందరూ కలిసి త్రిమూర్తులకు తమ గోడును వెల్లడించుకుంటాడు. బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం వల్ల మేము కూడా పురుషులమే కదా, మేము ఏమీ చేయలేము అంటారు. పురుషులు ఎవ్వరూ మహిషాసుర మదనం అణచలేరు. స్త్రీలు ఎవరైనా ఉన్నారేమో అన్వేషించండి అంటారు. దేవతలను మనకు ఇంకా ఆ భవానీయే దిక్కు. అందరం కలిసి అమ్మవారి దగ్గరికి వెళ్తారు. అప్పుడు ఆమె ఒక స్త్రీ అపారమైన వరప్రసాది అయిన మహిషాసురుని సంహారం చేయడానికి నాకు ఉన్న శక్తి సరిపోదు అని చెబుతుంది. అప్పుడు త్రిమూర్తులు, ఇంద్రాది దేవతలు తమ శక్తి యుక్తులు, తేజస్సు, ఆయుధాలు ఆమెలోకి ప్రవేశించడం వల్ల అంగీకరిస్తారు. అప్పుడు బ్రహ్మ ఎర్రని తేజస్సును, విష్ణువు నీలి తేజస్సును, శివుడు తెలుపు తేజస్సును, మిగతా దేవతలందరూ వారి వారి తేజస్సులను ఆయుధాలుగా ఆమెలో విలీనం చేస్తారు. అప్పుడు ఆమె సంపూర్ణమైన పరాశక్తిగా మారుతుంది. అప్పుడు ఆమె అపర కాళికాదేవిగా అవతరించింది. అందరూ దేవతలు ఆమెను ఇలా ప్రార్థింపసాగారు. ఓ జగన్మాత పరాశక్తి భవాని, సర్వమంగళ ప్రదాయిని, నీకు నమస్కారములు. నీవు త్రిగుణాత్మక స్వరూపినివి, అఖండ శక్తి సంపన్నరాలివి, భక్తులను బ్రోచే సిద్ధి బుద్ధి ప్రదాతవు, మదమత్తులో పడేసి మాయామోహినివి. నీ లీలలు ఎంత విచిత్రమో కదా. మమ్మల్ని మాయలో పడేశావు, కానీ నీకు మాత్రం ఆ మాయ అంటదు తల్లి. నీవే కాళికాంబవు, కాలవరాత్రివి, మమ్మల్ని కరుణించి శుభాలను ప్రసాదించు అని వేడుకుంటారు. కరుణించి కాపాడు కనకదుర్గా అని ప్రార్థిస్తారు. అమ్మ, మదోన్మతుడు అయిన మహిషాసురుడు మిమ్మల్ని ముప్పు తిప్పలు పెడుతున్నాడు. మహిషాసురుని మర్దించి మమ్మల్ని అనుగ్రహించు తల్లి. దుష్టులను శిక్షించి ధర్మాన్ని రక్షించు కల్పవల్లి. ఈమె ఆది పరాశక్తివి, శా శారదాంబవు, పరాశక్తివి, మమ్మల్ని బ్రోవుమమ్మ అని అర్థిస్తారు. వాళ్ళ అభ్యర్థనలను అంగీకరిస్తుంది తల్లి. దేవతలారా, ధైర్యంగా ఉండండి. ఆ మహిషాసురుని మర్దించి మీకు మేలు చేస్తాను, మీ కష్టాలను కడతేరుస్తాను, ఇప్పుడే వెళ్ళి వాడిని సంహరిస్తాను అని మాయమైపోతుంది. మహిషాసురుని నగరానికి చేరుకొని మహేశ్వరి భయంకరమైన శంఖారావం చేస్తూ సింహగర్జన లాంటి వికటాస్త శబ్దాన్ని చేసింది. అఖిలాండేశ్వరి అలా గర్జించగానే మహిషాసురుడు మహిషాసురుడు మత్తు మొత్తం వదిలిపోతుంది. మానవ మాత్రుడు ఎవ్వరూ అలా తనని భయానికి గురి చేయలేరు అని తలచాడు. దేవతలకు కూడా అంత ధైర్యం లేదు అనుకుని ఇంకెవరై ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటాడు మహిషాసురుడు. వెంటనే భటులను పంపించే శబ్దం చేసింది ఎవరో చూసి బంధించి తీసుకురండి, లేదా నాకు వచ్చి చెప్పండి, నేను వెళ్ళి మట్టి కరిపిస్తాను అని చెప్పి పంపిస్తాడు. అక్కడికి వెళ్ళారు భటులు. శక్తి స్వరూపిణి అయిన ఆదిశక్తి దర్శనం ఇచ్చింది వాళ్ళకి. భయంకరమైన కాళికా అవతారంలో ఉన్న కనకదుర్గాదేవిని చూసి గుండెలు దద్దరిల్లిపోయాయి వాళ్ళకి. కొంతమంది భయానికి రక్తం కక్కుని చచ్చిపోయారు. పద్దెనిమిది చేతులతో పరాశక్తి ప్రకాశించింది. తన పద్దెనిమిది చేతులతో శంకు చక్ర గద ఖడ్గ త్రిశూల ధనుర్బాణాలతో అభ్యహస్తంతో అభ్యహస్తంతో తన చేతిని ఒక గంటతో మరొక చేతిలో మద్య పాత్రలు ఉన్నాయి. కాళికాశక్తి పదే పదే గంట మోగిస్తూ మద్యం సేవిస్తూ ఉంది. ఎర్రని కళ్ళు, ఎర్రటి పొరవాటిగా వేలాడుతున్న పొడవాటి నాలుక, మెడలో పుర్రెల హారం భయంకర రూపంతో ఉంది. భయంకర రూపి స్వరూపిణి అయిన భవానీని చూడగానే సైనికులు అక్కడి నుండి పారిపోయారు. మహిషాసురుడి దగ్గరకు వెళ్ళి, అయ్యా, ఆ భయంకర శబ్దం చేసింది ఒక స్త్రీమూర్తి, చూడటానికి కన్నెపిల్లలా ఉంది. ఒక చేతితో గంట పట్టుకొని మద్యం తాగుతుంది. చూడటానికి చాలా భయంకరంగా ఉందయ్యా. ఆమెను చూసి తట్టుకోలేక కొంతమంది సైనికులు అక్కడే మరణించారు. మిగిలిన వారు మీ దగ్గరకు వచ్చాము అని చెప్పారు. మహిళా లోకత్వం కలిగిన మహిషాసురుడు అతని యొక్క మంత్రిని పిలిచి, ఓ మంత్రి, నువ్వు వెళ్ళి ఆమెను నా అందచందాలను గురిచేసి వివరించు. నా బల పరాక్రమాల గురించి చెప్పి నా వశం అవ్వమని చెప్పు. నీ మాటలకు ఆ వనిత వచ్చి నా వలలో వాలాలి, వెళ్ళు అని ఆజ్ఞాపిస్తాడు మహిషాసురుడు. అప్పుడు కొంతమంది సైకులు సైనికులను వెంట పెట్టుకుని మంత్రి ఆమె దగ్గరకు వెళ్ళి, ఓ మహిళ, నిన్ను మా రాజు మనువాడాలి అనుకుంటున్నాడు. మా రాజు అంటే ఏమనుకుంటున్నారు? ఈ ముల్లోకాలనే ఎదురు నిలిపేవాడు లేడు మా మహిషాసురుడు. మా రాజు అంత శక్తివంతుడు ఎవ్వరూ లేరు. మర్యాదగా వచ్చి మా రాజు ఒడిలో వాలిపో అంటాడు. ఆ మాటకు ఆదిశక్తి, ఓ మంత్రి, రాయబారిగా వచ్చావు కాబట్టి బతికిపోయావు, లేదంటే నేను నిన్ను ఇప్పుడే చంపేసేదానిని. నేను దేవతలకు అమ్మను, శక్తి స్వరూపిణి, దేవతలందరూ కూడా మీ అందరికీ మట్టు పెట్టడానికే వచ్చాను. మందబుద్ధి కలిగిన మీ రాజు స్త్రీలు ఏమీ చేయలేరు అని తలచే మగవాళ్ళను వదిలి మగవాళ్ళ వరిలో చావు రాకుండా ఉండాలని వరం కోరుకున్నాడు. ఆడదాని చేతిలో చావు రావాలి అని ఎవ్వరూ కోరరు. గేదె కొడుకు అయిన మీ రాజు తప్ప. మూర్ఖుడు అయిన మహిషాసురుడు కోరినట్లే అయ్యింది. అందుకే నేను వచ్చాను. వాడిని రమ్మను, ఇప్పుడే ఇక్కడే అంతం చేసి వెళ్తాను. ఏదైనా పాతాళలోకానికి పారిపోమ్మను అని చెప్పి మంత్రి వెళ్ళి మొత్తం జరిగిందంతా మహిషాసురుడితో చెప్తాడు. మహిషాసురుడు మండిపడతాడు. సౌర సౌరభౌముండి అయిన నన్ను ఒక గేదె కొడుకు అని సంబోధించడమా? కోపంతో రగిలిపోతాడు మహిషాసురుడు. అప్పుడు అమరుడు అనే ఒక వీరుడు, మహారాజా, వచ్చింది మహాశక్తి అయి ఉండొచ్చు, లేనిచో ఆమెకు పద్దెనిమిది చేతులు ఉండటం ఏమిటి? ఆమెను గెలవడం అసాధ్యం. కావున ధైర్యంగా యుద్ధం చేసి ఆ అమ్మ చేతిలోనే మరణించడం మంచిది. మోక్షం అన్నా రావచ్చు. పారిపోవడం పిరికివాడికి లక్షణం. కాబట్టి ఆలోచించుకోండి. అయితే నువ్వు యుద్ధానికి వెళ్ళి మోక్షాన్ని పొందుకో అని చెప్తాడు. ఇలా కోపంతో రగిలిపోతున్న మహిషాసురుడు అమ్మని చూడగానే భయం అయ్యి యుద్ధం చేస్తాడు. తర్వాత అమ్మ సంహరించేస్తుంది మహిషాసురుణ్ణి. ఇక ఆశ్వీజ మాసం వచ్చిందంటేనే ప్రజలందరూ ఎంతో ఆనందంగా ఉంటారు. ఆ ఆనందానికి కారణం అమ్మ గుర్తుకు రావడమే. అమ్మ అంటే మరి ఎవరో కాదు, ఆ జగన్మాత, ముగ్గురమ్మల ఆ తల్లి, ఆ అమ్మలగన్న అమ్మ, నవదుర్గ స్వరూపిణి. ఎందరో యోగులు నిరూపిస్తున్నట్లు ఈ సృష్టిగల చరచరా వస్తువుల యందు మానవతీమైన, అన్విచమైన, అవ్యతమైన, చైతన్యవంతమైన ఏదో తెలియని ఒక మహా అద్భుత శక్తి ఒకటి దాగుంది. ఈ సృష్టి ఎందుగల జ్యోతిర్మండలి, గాలి, నిప్పు, నీరు, భూమి ఇవన్నీ మానవ నిర్మాణాలు మానవ నిర్మాణాలు మాత్రమే కావు అన్నవి రూఢిగా అందరూ ఆమోదించిన విషయం. ఆ శక్తినే మహిషాసుర శక్తిగాను, పరాశక్తిగాను, జగన్మాత శక్తిగాను పలు రూపాలలో పిలుస్తూ ఉపాసిస్తూ ఉంటాము. ఈ నవరాత్రుల పుణ్యదినాలలో ఏ నోట విన్నా ఈ దుర్గాదేవి సప్తశతి శ్లోకం వింటూ ఉంటాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయాంబకే దేవి నారాయణి నమస్తుతే. ఈ శక్తి కనుక లేకుంటే శివుడైనా ఏమీ చేయలేడని, శివుని యొక్క శక్తి రూపమే దుర్గాదేవి అని ఆదిశంకరాచార్యులు వారు వారి యొక్క అమృతవాక్యాలలో తెలిపారు. ఈ అమ్మవారు ప్రతి రూపం కలది అని పరమేశ్వరుడు పగలు రూపం కలవాడు. ఈ దేవిని రాత్రి సమయాలలో అర్పిస్తే సర్వ పాపాలు నాశనమవుతాయని, సమర్థ కోరికలు సిద్ధిస్తాయని మత్స్య పురాణం మనకు తెలియజేస్తుంది. దేవతలు భండాసురుడనే రాక్షసుడు బారి నుండి రక్షించుకున్నట్టుకే ఈ ఆదిపరాశక్తి తప్ప వేరే మార్గం లేదని తలచి ఆ మష మా మహాశక్తి కోసం ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించి ఆ యజ్ఞగుండమందు వారి వారి శరీర భాగాలను ఖండించుకొని ఆహుతి చేయగా ఆ జగన్మాత సంతతి కోటి సూర్యకాంతులతో ప్రత్యక్షమై వారికి అభయమిచ్చి భండాసురుడి సంహరించి వారి అభీష్టం నెరవేర్చింది. ఆ దేవి పాడ్యమి మొదలు నవమి వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రాక్షసుణ్ణి వధించింది. ఆ ఆదిశక్తి నుండి ప్రకటితమైన వివిధ శక్తులే నవదుర్గ శక్తులు. శైలపురి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి ఇలా తొమ్మిది రూపాలలో ఆ దేవి పూజలందుకుంటూ ఉంది. తర్వాత ఈ దేవదేవి శ్రీకృష్ణ పరమాత్మచే గోకులంలో, బృందావనంలో పూజలందుకుంటుంది. బ్రహ్మ కైటవుల బారి నుండి రక్షణకై ఈమెను స్తుతిస్తూ విముక్తి పొందాడు. పరమేశ్వరుడు త్రిపురాసు త్రిపురాసుర సంహారం సమయమందు ఈ జగన్మాతను ఆరాధించి విజయం పొందాడు. దేవేంద్రుడు దూర్వాసుని శాపం వల్ల ఆపదలు అన్నీ సముద్రం కలిసిపోగా ఈ పరాక్ష పరాశక్తిని సేవించి తిరిగి సంపదలన్నీ పొందగలిగాడు. అలా మునులను, దేవతలను సిద్ధి మౌల వల్ల ఏర్పడిన ఈ మానవులు ఎంతగానో ఆరాధించే ఆ దేవి కటాక్ష పాత్రులవుతున్నారు. ఆశ్వీజ మాసం శుక్లపక్షంలో పాడ్యమి హస్త నక్షత్రంలో కూడియున్న శుభదినాన ఈ దేవి పూజ ప్రారంభం చేయుటకు చాలా మంచిదని మార్కండేయ పురాణం చెబుతుంది. అందువల్ల ఆ రోజు నుండి ఈ నవరాత్రులు ప్రారంభిస్తారు. అందులో మొదటి రో మొదటి మూడు రోజులు దుర్గారూపాన్ని ఆరాధించి అరిషడ్వర్గములచే, తదుపరి మూడు రోజులు లక్ష్మీ రూపాన్ని ఆరాధించి సిరి సంపదలను, చివరి మూడు రోజులు సరస్వతీ రూపాన్ని ఆరాధించి జ్ఞానాన్ని పొందాలని పెద్దలు చెప్పారు. ఈ నవరాత్రి ఉత్సవాలను దేవి నావంశల పూజలు నిర్వహిస్తూ ఉంటారు. రెండు సంవత్సరాల నుండి పది సంవత్సరాల బాలిక వరకు అనేక రూపాలలో వారిని షోడోపచారాలతో పూజిస్తారు. ఈ కుమారి పూజలో ఔచిత్యము ఎరిగిన అగస్త్యుని భార్య లోపాముద్ర ఈ ము ఈ పూజ చేసిందట. ఈ దేవి యొక్క అష్టధిక శక్తిపీఠాలు దేశమంతటా ఉన్నాయి. ఇందు దసరా ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇక దేవి ఉపాసకులైతే ఈ నవరాత్రులు అంటే ఎంతో ప్రీతికరంగా భావిస్తూ ఉంటారు. ఇలా అందరూ నవరాత్రులు జరుపుకొని ఒక విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శన విజయం సమయాన సమీవృక్షం అంటే జమ్మి చెట్టు వద్ద గల అపరాజితాదేవిని పూజించి ఆ చెట్టును తాగి పూజను పూర్తి చేస్తారు. ఇలా చేయటం వల్ల అమ్మవారి కృపతో పాటు శనిదోష నివారణ కూడా పోతుందని తెలుసు అర్థం. ఇలా ఈ జగన్మాత మానవుల మామూలుగా తీర్చిదిద్ది మాయ, మా అంటే మాయ, నా అంటే లేకుండా, వా అంటే వర్తింపజేసే తల్లిగా, అంటే మానవ వర్తింపజేసే తల్లిగా, తండ్రిగా పోషించి గురువుగా ప్రపంచ విలువలను చాటి చెప్పే శక్తి ఆ జగన్మాతకే సాధ్యం. శ్రీరామచంద్రుడు విజయదశమి విజయకాలమందు ఈ శమీ పూజను గావించి లంకపై జైత్రయాత్ర ఆరంభించినట్లు ఈ శమీ వృక్షము రామస్య ప్రియదర్శిని అయినది అని అంటూ ఉంటారు. అందువలన భారతీయులంతా దీనిని విజయ ముహూర్తంగా పరిగణిస్తారు. ఇలా అసాధ్యమైన సుసాధ్యంగా చేయాలన్న మనకు ఏర్పడిన సుఖదుఖాలు ఉపశ ఉపశమనం పొందాలంటే దారిద్ర్యం తొలగి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఇహలోక పరలోక సుఖాలు అందుకోవటానికి ఈ దేవీ నవరాత్రుల యందు ఆ దేవదేవుని పూజలతో పాటు శ్రీ లలితా సహస్రనామ పారాయణాలు నిత్యము గావించి ఆ జగన్మాత కృపా కటాక్షాలు వీక్షణం పొందాలని మనమంతా కూడా పొందుతూ ఉన్నాము. అందువల్ల విజయదశమికి ఆ దుర్గాదేవి పూజలు అనేవి ఎంతో విశేషం. విన్నారు కదా అండి, ఇంతవరకు మనకు విజయదశమి ప్రాముఖ్యత, మహిషాసుర మర్దనం ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అన్నీ విన్నవారికి నా ధన్యవాదాలు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.